నాకు 24 మంది గురువులు ఉన్నారు.
ఓం
24 మంది గురువులా? ఒక్కసారి వాళ్ళ పేరు చెప్పండి పోని వింటానన్నాడు యదుమహారాజు గారు.
దత్తాత్రేయాయ నమః. దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్త ఆనందరాయ.
అంటే ఆయన చెప్పాడు, పృథిర్వాయురాకాశమాపోగ్ని చంద్రమారవి. అక్కడికి ఏడుగురు. పృథివీ అంటే భూమి, ఇది నాకు గురువు. ఓ ఆకాశము అదొక గురువు. ఎక్కడైనా విన్నారా మీరు? మీ గురువు గారు ఎవరంటే పేరు చెప్పిన వాళ్ళు ఉంటారు. దత్తాత్రేయుల వారు 24 మందిని చెప్పారు అవధూతగా. అందులో మొదటి గురువు ఎవరి? భూమి. ఓ నీకు గురి కుదిరింది, ఈ భూమి గురువు. అలాగా. రెండో వారు పృథిర్వాయు, వాయువు నాకు గురువు. మూడు ఆకాశ, ఆకాశం. నాలుగు పృథిర్వాయురాకాశ మా అప్ నీళ్లు. అలాగే అగ్ని, చంద్రుడు, రవి, సూర్యుడు, వీళ్ళు ఏడుగురు గురువులు. అలాగే కపోతోజగర సింధు.